నేను డాక్టర్ విజయ్ రాజేష్ని. నేను పిహెచ్డి చేశాను. నేను doctor of sciences higher doctorate హోల్డర్ని. Stem cell biology నా స్పెషలైజేషన్. ఈరోజు మన దేశము ఎంతో దుఃఖంతో ఏంటంటే ఒక యంగ్ జూనియర్ డాక్టర్ను కోల్పోయింది. దీనికి కారణం ఏంటో అందరికీ తెలుసు. ఆమెను ఆటవికంగా, ఆమెను లైంగికంగా రేప్ చేసి కొంతమంది ముష్కరులు ఆమె చనిపోవటానికి కారకులయ్యారు. ఈ యొక్క సైన్స్ టెక్నాలజీ ఇంతగానో పరివర్తన చెందేటటువంటి, అభివృద్ధి చెందుతూ పరివర్తన చెందుతూ ఉన్నటువంటి ఇంత మంచి కాలంలో ఉంటూ ఇలాంటి ఆటవిక చర్యలు చేసే వాళ్ళకి బుద్ధి ఎప్పుడు వస్తుందా అని చెప్పేసి అందరం ఎదురు చూస్తున్నాం. ఇప్పుడు నిర్భయ కేసులో ఉన్నటువంటి ఆ యొక్క అక్యూజ్డ్ని గౌరవనీయులైన కోర్టు వారి తీర్పుతోటి వారిని ఉరితీయటం జరిగింది గవర్నమెంట్ వారు. కానీ మార్పు అనేది రావటం లేదు. ఈ మార్పు అనేది రావటానికి ఒక విషయం అనేది నేను మీ అందరితో షేర్ చేయాలని అనుకుంటున్నాను. ఇది ఒక రీసెర్చ్ ఓరియంటెడ్గానే చెప్తున్నాను. సైకోపాథటిక్ డిజార్డర్ అని చెప్పి మానసిక రోగం వల్ల ఏంటంటే కొంతమంది ఈ రకమైనటువంటి చర్యలకు పాల్పడతా ఉంటారు. వారు సైకియాట్రిక్ డాక్టర్స్ని కలవటం మంచిది. అనగా మానసిక వ్యాధి చికిత్సా నిపుణులు ఉంటారు, వారిని కలవటం చాలా మంచిది. వారు వీరిని ట్రీట్ చేస్తారు. ఒక మానసిక వ్యాధి నిపుణుల దగ్గరకు వెళ్ళటకు భయపడతా ఉంటారు మన భారతదేశంలో కొంతమంది. కానీ భయపడవద్దు. ఏంటంటే ఇప్పుడు ఏదన్నా ఎముక ఇరిగితే ఎముకల డాక్టర్ గారి దగ్గరకు వెళ్ళినట్టే మానసిక సమస్య వచ్చినప్పుడు మానసిక చికిత్సా నిపుణుల దగ్గరకు ధైర్యంగా వెళ్ళండి. వారు మిమ్మల్ని ట్రీట్ చేస్తారు. ఈ దేశంలో ప్రతి ఒక్కళ్ళు నీతికి కట్టుబడాలి. చాలా వరకు నీతి ఉంది మన దేశంలో. బట్ కొంతమంది మూలాన, ఇలాంటి చర్యల మూలాన ఒక్కొక్కసారి ఏంటంటే ఆ యొక్క నీతికి ఏంటంటే ఇలాంటి వాళ్ళు ఆ మసిపోస్తున్నట్టు అనిపిస్తుంది. ఏంటంటే ఇప్పుడు అందరూ కలిసికట్టుగా నీతిగా బ్రతుకుదాం. అది అందరూ ఎవరికి వాళ్ళు మనసులో అనుకుని ముందుకు వెళ్తే మన దేశం ఇంకా పురోగమిస్తుందని చెప్పి నేను మీ అందరికీ సవినయంగా తెలియచేసుకుంటున్నాను.